3 రోజులు వారం నుంచి భూమి స్పీడ్ పెరిగింది, భూమి చాలా ఫాస్ట్గా తిరగటం స్టార్ట్ అయింది. ఇప్పుడు దినాలు తక్కువ చేయబడినాయి. ఇప్పుడు ఏం చేయాలో తెలుసా? 90వ కీర్తన 12వ వచనం నేను మళ్ళీ చదువుతున్నాను చూడండి. మాకు జ్ఞాన హృదయం కలుగునట్లుగా చేయము, మా దినములు లెక్కించుటకు మాకు నేర్పుము. తెలుగు బైబిల్ క్లియర్గా ఏం చెప్తుంది అని అంటే, మా దినాలు లెక్కించటము మాకు నేర్పించు నాయన అని మోషే ప్రార్థన చేస్తున్నాడు. దినాలు లెక్కించడం అంటే ఏంటంటే, దాని పై వచనాల్లో చెబుతాడు, మా ఆయుష్కాలం 70 సంవత్సరాలు, అధిక బలం ఉండిన ఏడల 80 సంవత్సరాలు. అంటే 60 సంవత్సరాలు వయసు ఉన్నాడు, 80లో కానీ 70లో కానీ మైనస్ చేసుకుంటే ఇంకో 10 20 సంవత్సరాలు బతుకుతాను అని ఆలోచించుకుంటాడు. కానీ హీబ్రూ బైబిల్లో ఏముంది అని అంటే, మా దినములు లెక్కించుట మాకు నేర్పించుము అనే దానికి అర్థం ఏంటి అని అంటే, మా దినాల్ని మేము ఎలా గడపాలో అది ప్లాన్ చేసుకోవటం మాకు నేర్పించు, తెలియజేయి ప్రభువా. మా దినాల్లో మమ్మల్ని మేము సిద్ధపరచుకోవటం తెలియజేయి ప్రభువా అని అర్థం ఇస్తుంది. మీకు ఇప్పుడు టైం ఉంది. ఈ టైం మీకు ఎందుకు ఇచ్చాడో తెలుసా? Plan your days, plan your schedule. మీ యొక్క జీవితాన్ని మిగిలిన్న ఈ కాలంలో ప్లాన్ చేసుకోండి. దేవునితో మీట్ అయితే, ఫేస్ టు ఫేస్ మీట్ అయితే, ఆయన నోట్లో నుంచి వచ్చే ఫస్ట్ మాట బలా నమ్మకమైన మంచి దాసుడా అని పిలిపించుకోవాలి అంటే, మంచి దాసుడాలా అని పిలిపించుకోవాలి అంటే, ఇప్పుడు ఈ రాత్రి నుంచి మీరు ప్లాన్ చేసుకోవాలి. నేను నెక్స్ట్ ఏం చేయాలి, నీ కోసం ఎలా జీవించాలి, ఎలాగుండాలి, ఇలా అలా ఇదంతా మీరు ప్లాన్ చేయాలి. అలా చేయాలి అని అంటే ఏం చేయాలో తెలుసా? You must walk with God. హానోకులాగా నోవాహులాగా దేవునితో నడవటం నేర్చుకోవాలి. You must know it. దేవుని బిడ్డ, ఈ లాస్ట్ డేస్లో నేను ముగించబోయే ముందు ఒక్క మాట చెప్తాను. దేవునితో నడవటం అంటే దేవుని స్వభావంతో ఏకీభవించటం. దేవుని స్వభావంతో ఏకీభవించటం అంటే, నేను ఇంకొక మాట చదివి నేను ముగిస్తాను. యెషయా గ్రంథము 40వ అధ్యాయము 31వ వచనం చదువుతాను. యెహోవా కొరకు ఎదురు చూచువారు నూతన బలము పొందుదురు, వారు పక్షి రాజుల వలె రెక్కలు చాపి పైకి ఎగురుదురు, అలయక పరిగెత్తుదురు, సొమ్మసిల్లక నడిచిపోదురు అని రాయబడింది. యెహోవా కొరకు ఎదురు చూచువారు నూతన బలము పొందుదురు అనే మాట ఉంది చూడండి. మీరు ఏదైనా చేయగలిగితే ఈ లాస్ట్ డేస్లో మీరు చేయాల్సిందల్లా ఏంటంటే, ఆయన సన్నిధిలోకి వెళ్ళి ఆయన కోసం ఎదురు చూడటమే. ప్రతిరోజు మిమ్మల్ని మీరు తీసుకెళ్ళి ఒక చోట కూర్చుని దేవుని కొరకు ఎదురు చూడండి. అయిపోయింది ఏదో అయిపోయింది. మా దినాలు లెక్కించడమో మనకు తెలియదు. మనకి జ్ఞాన హృదయం కావాలి. మిగిలిన డేస్ మనం ఎలా సిద్ధపడాలో అది మనకు తెలియదు. మనం ఏం చేయాలి అని అంటే, కాలం గడిచిపోయింది, మన లోపల ఉన్న ఎనర్జీ అయిపోయింది, అవకాశాలు అయిపోయినాయి, చేయాల్సింది చేయలేదు, మనం నిలబడాల్సిన చోట నిలబడలేదు, అన్నీ ఫెయిల్ అయిపోయాము. కానీ యేసయ్య త్వరగా రాబోతున్నాడు. మీరు ఏదైనా చేయగలిగితే, మీరు చేయగలిగింది ఏంటి అని అంటే, నీ గదిలోకి వెళ్ళి నీ తలుపేసుకుని యెహోవా కొరకు ఎదురు చూడు. ప్రభువా, నువ్వు త్వరగా రాబోతున్నావు నాయన, నేను నీకోసం ఎదురు చూస్తున్నాను నాయన అని చెప్పి నీ బైబిల్ చదువుకో. ఆయన సన్నిధిలోకి వెళ్ళి ఆయనతో గడుపుతా ఉండటం స్టార్ట్ చేయి. ఆయనతో గడపటం స్టార్ట్ చేయి. రోజుకు ఒక గంట సేపన్నా ఒక గదిలోకి వెళ్ళి తలుపేసుకుని కళ్ళు మూసుకుని ఆయన కొరకు ఎదురు చూడటం స్టార్ట్ చేయండి. అప్పుడు యేసు ప్రభు ఏం చేస్తాడో తెలుసా అండి? లాస్ట్ డేస్లో నూతన బలం మీ బాడీస్లోకి పంపించడం స్టార్ట్ చేస్తాడు. నువ్వు చేయాల్సినవి చేయలేదు, కానీ ఇక చేస్తావు. నువ్వు పొందాల్సినవి పొందుకోలేదు, కానీ నువ్వు ఇప్పుడు పొందుకుంటావు. నువ్వు వెళ్ళాల్సిన చోటుకి వెళ్ళలేకపోయావు, కానీ ఇప్పుడు వెళ్తావు. నువ్వు అనుభవించాల్సినవి అనుభవించలేదు, కానీ ఇప్పుడు అనుభవిస్తావు. 100 సంవత్సరాల వయసుకి అబ్రహాము తన శరీరం మృతతుల్యమైంది, కానీ యెహోవా కొరకు ఎదురు చూస్తే దేవుడు అతని లోపలికి ఆ పవర్ని ఇంపార్ట్ చేశాడు. అతడు యవ్వన బలాన్ని పొందుకున్నాడు. మనము క్రిస్టియన్స్ అందరూ టోటల్గా ఎక్కడో ఒక 1% నిలబడి ఉంటారేమో కానీ మనం చెయ్యాల్సినంత అయితే చేయలేదు. యేసయ్య మనల్ని చూసి మనల్ని గట్టిగా ముద్దు పెట్టుకుని హత్తుకుని, నువ్వు నాకు ఇష్టుడివి, నాకు ప్రియుడివి అని చెప్పే అంత మనం చెయ్యకపోయినా అలా అంటాడు. కానీ ఆయన్ని పరిపూర్ణంగా మనం సంతోషపరచాలి అని అంటే మీరు నూతన బలాన్ని పొందుకోవాల్సిందే. అది ఎలా వచ్చింది అని అంటే యెహోవా కొరకు ఎదురు చూచువారు. డైలీ మీరు ఒక పని చేయండి, మీ రూమ్లోకి వెళ్ళిపోయి డోర్ వేసుకుని ఈ వచనం ప్రకారం యెహోవా కొరకు ఎదురు చూచువారు. సంఘం ఎత్తబడబోతుందండి. యేసు ప్రభు త్వరగా రాబోతున్నాడు. ఈ లాస్ట్ డేస్లో, చివరి దినాల్లో మీరు చేయగలిగిందల్లా ఏంటి అని అంటే ఎదురు చూడటం. మీ రూమ్లోకి వెళ్ళి వాక్యం చదవండి, ప్రార్థన చేయండి, కనిపెట్టండి. కళ్ళు మూసుకుని, ప్రభువా నేను నీ కోసం ఎదురు చూస్తున్నాను నాయన అని ఆయన సన్నిధిలో మౌనంగా కనిపెట్టడం స్టార్ట్ చేయండి. మీకు ఆయన వెంటనే కనబడకపోవచ్చు, వెంటనే ఆయన స్వరం వినబడకపోవచ్చు, వెంటనే అద్భుతం జరగకపోవచ్చు. మీకు ఒక అద్భుతమైన విషయం చెప్తాను వినండి. ఒక పెద్ద బండరాయి మీద ఒక 1000 లీటర్ల వాటర్ తీసుకొచ్చి పోస్తే ఆ బండకి ఏమి కాదండి.
అదే 1000 లీటర్ల నీళ్లు ఆ బండ మీద డ్రాప్ బై డ్రాప్, ఒక్కొక్క చుక్క తర్వాత ఒక్కొక్క, ఒక చుక్క, ఒక చుక్క, ఒక చుక్క అట్లా డ్రాప్స్ వేసుకుంటా 1000 లీటర్లు వేసారనుకోండి, ఆ 1000 లీటర్లు అయిపోయే లోపు బండకు రంధ్రం పడిపోతుంది. వాటర్ బండని పగలగొట్టిద్దండి. దాని అర్థం ఏంటి అని అంటే, ఒకే రోజు 10 గంటలు ప్రార్థన చేయటం కాదు, 10 రోజులు రోజు గంట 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 ప్రార్థన చేయండి. డైలీ ఏదన్నా ఒక పని చేస్తున్నారు అనుకోండి, ఒక పర్టికులర్ టైం వచ్చిన తర్వాత బండలు కూడా పగులుతాయి. డైలీ దేవుని సన్నిధిలోకి వెళ్ళి కూర్చుంటా ఉంటారు అనుకోండి, మహిమ దిగి రావటం స్టార్ట్ అవుతుంది, బలం దిగి రావటం స్టార్ట్ అవుతుంది. Glory, power, anointing, blessing, healing పవర్ఫుల్గా జరిగిద్దండి. క్యాన్సర్ వచ్చినోడు కూడా వెళ్ళిపోయి రోజు దేవుని సన్నిధిలో కూర్చుంటే ఒక్క నిమిషం చాలండి, కానీ డైలీ చెయ్యాలి. యెహోవా కొరకు ఎదురు చూడాలి. ప్రభువా, ఎదురు చూడటం అంటే ప్రార్థన చేయటం. నీ గదిలోకి వెళ్ళి, ఇది నేను చెప్పిన మాట కాదు, యేసు ప్రభువే చెప్పారు, నీ గదిలోకి వెళ్ళి నీ తలుపు వేసుకుని రహస్యమందున్న నీ తండ్రికి ప్రార్థన చేయి. ప్రార్థన చేస్తే ఏమవుతుంది? ఈరోజు వెళ్ళి ప్రార్థన చేసావు, ప్రభువా నేను నీ కోసం ఎదురు చూస్తున్నాను నాయన, నువ్వు త్వరగా రాబోతున్నావు ప్రభా, నాలో పనికిరాని తీసే ప్రభా, నీకేది ఇష్టమో అది నా లోపల పెట్టు నాయన అని అట్లా రోజు కొన్ని నిమిషాలు, కొన్ని నిమిషాలు, కొన్ని నిమిషాలు, కొన్ని నిమిషాలు అలా ప్రేయర్ చేస్తా ప్రేయర్ చేస్తూ ఉండండి. ఫస్ట్ డే ఏం జరగకపోవచ్చు, రెండో రోజు ఏం జరగకపోవచ్చు, మూడో రోజు ఏం జరగకపోవచ్చు, నాలుగో రోజు ఏం జరగకపోవచ్చు, ఐదో రోజు ఏం జరగకపోవచ్చు, కాలం గడిచే కొలది నీలో ఏం జరగకపోవచ్చు. కానీ నీకు తెలియని విషయం ఏంటి అని అంటే, యెహోవా కొరకు ఎదురు చూచువారు నూతన బలము పొందెదరు. ఆ బలం ఏం చేసిద్దో తెలుసా? చివరి దినాల్లో మీరేం చెయ్యాలో, దేవుని చిత్తం ఏంటో ఆ బలం చేయటం స్టార్ట్ చేసిద్ది. మీరేం చేయాల్సిన అవసరంలా, దేవుడు ఇచ్చే ఆ బలము మిమ్మల్ని పైకి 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 స్పిరిట్లో రైజ్ చేసిద్ది. మిమ్మల్ని ఎక్కడికి తీసుకెళ్ళి పెట్టాలో అక్కడికి తీసుకుని వెళ్ళి పెట్టుతుంది. దాన్నే సిద్ధపాటు అంటారు. You must prepare yourselves. మీరు మిమ్మల్ని మీరు సిద్ధం చేసుకోవాలి. ఒక రోజు ప్రార్థన చేస్తారు, వారం రోజులు బైబిల్ చదవరు, మళ్ళీ 10 రోజుల తర్వాత బైబిల్ ఓపెన్ చేస్తారు, మళ్ళీ నెల రోజులు బైబిల్ని ముట్టుకోరు, మళ్ళీ 3 నెలల తర్వాత ఉపవాస ప్రార్థన చేస్తారు. అలా కాదు. యెహోవా కొరకు ఎదురు చూడటం అని అంటే ఆయన కోసం డైలీ కనిపెట్టడం. కనిపెడతా ఉంటుంటే దేవుని ప్రెసెన్స్ ఇంక్రీజ్ అయ్యిద్ది. ఒకవేళ ఏమైనా పొరపాట్లు తప్పులు జరుగుతున్నాయి అనుకోండి, దేవుడు మిమ్మల్ని తోసేయడు. మీకు తెలియకుండానే అవన్నీ మీ లోపల నుంచి తీసేస్తూ ఉంటాడు. మీకు తెలియదు అవి వెళ్ళిపోతున్నాయి అని.
మీ లోపల ఉన్న వ్యాధులు వెళ్ళిపోతాయి, మీ లోపల ఉన్న బలహీనతలు వెళ్ళిపోతాయి, మీ లోపల ఉన్న రోగాలు వెళ్ళిపోతాయి, మీ లోపల ఉన్న శాపాలు వెళ్ళిపోతాయి. దొంగ మీ ఫైనాన్సెస్ని ఎక్కడైతే లాక్కుపోయాడో ఆడు తిరిగి తీసుకురావటం స్టార్ట్ చేస్తాడు. ఆడే మీ జీవితంలో ఏదేదైతే పోగొట్టుకున్నారో ఏడంతలు తీసుకొచ్చేటట్లు దేవుడు చేయగలుగుతాడు. It's all, అదంతా దేవుని కొరకు ఎదురు చూస్తున్నప్పుడు జరిగిద్ది. దేవుని బిడ్డ, మీరు ఏదైనా చేయగలిగితే అది ఒకరోజు చేసేది కాదు. పరలోకంలోకి వెళ్ళేంత వరకు, ఎత్తబడేంత వరకు ప్రిపేర్ అవ్వాలి. It is the preparation time. ఈ సమయం అంతా సిద్ధపాటు సమయం. 300 సంవత్సరాలు హానోకు సిద్ధపడ్డాడు. 300 సంవత్సరాల తర్వాత, అంటే అతనికి 365 సంవత్సరాల వయసులో దేవుడు అన్నాడు, "You are ready, let's go" అని పరలోకం తీసుకుపోయాడు. దేవుడు టైం ఇచ్చినప్పుడు మనం సిద్ధపడదాం. This is the time of preparation. ఈ ప్రిపరేషన్ టైంలోనే బైబిల్ని హత్తుకోండి, వాక్యాన్ని చదవండి, ప్రార్థన ఎక్కువ చేయండి. భూమి చాలా స్పీడ్గా తిరగటం స్టార్ట్ అయింది ఈ వారం నుంచి. అది ఇంకా ఇంకా స్పీడ్ పెంచబోతుంది. దినాలు తక్కువ చేయబడుతున్నాయి. ఏర్పరచబడిన వారు ఉండిపోతారేమో కానీ సంఘం మాత్రం పరలోకంలోకి ఎత్తబడబోతుంది. మనం సిద్ధంగా ఉండాలి. అట్టి కృప పరిశుద్ధాత్మ దేవుడు మనందరికీ దయచేయునుగా.